వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లో కనుక వెళ్తే, కేవలం 10వ తరగతి విద్యార్థులతోని కేంద్ర ప్రభుత్వ స్థాయి ఉద్యోగుల స్థిరపడడానికి ఒక గొప్ప నోటిఫికేషన్ అండి ఇది. SSC MTS నోటిఫికేషన్ అయితే నిన్న రాత్రి విడుదల కావడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి కూడా దీని యొక్క అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 31/7/2024 వరకు ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. దీని యొక్క సిబిటి ఎగ్జామ్ వచ్చేసరికి అక్టోబర్ నవంబర్ మధ్యన నిర్వహించడానికి అవకాశం ఉంది. కేవలం 10వ తరగతి మాత్రమే దీనికి విద్యార్హత. మరి అప్లై చేసుకోవడానికి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి ఓసీ ఓబీసీ అభ్యర్థులకు వచ్చేసరికి 100 రూపాయలకు, ఎస్సీ ఎస్టీ మరియు మహిళా అభ్యర్థులకు వచ్చేసరికి ఎటువంటి ఫీజు చెల్లించవలసినటువంటి అవసరము లేదు. ఇక ఖాళీల సంఖ్యను కనుక చూస్తే మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు సంబంధించి 4887 పోస్టులు, హవల్దార్ వచ్చేసరికి 3439 పోస్టులుగా నిర్ణయించడం అనేది జరిగింది. దీని యొక్క సెలక్షన్ ప్రాసెస్ కూడా చూద్దాం ఒకసారి. మొత్తం మీద సిబిటి ఎగ్జామ్ వచ్చేసరికి రెండు సెషన్లలో జరుగుతుంది. సెషన్ 1, సెషన్ 2 అని చెప్పేసి. సెషన్ 1ను ఎవరైతే క్వాలిఫై అవుతారో, క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తాయో, తర్వాత ఆ క్వాలిఫై అయిన వారి యొక్క పేపర్ సెషన్ 2 ఏదైతే ఉంటుందో దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ సెషన్ 1 గ్యారంటీగా అందరు అభ్యర్థులు కూడా క్వాలిఫై కావాలి. ఇంకో విషయము, ఈ సెషన్ 1కి వచ్చేసరికి ఎటువంటి మైనస్ మార్క్స్ ఉండవు, కానీ సెషన్ 2కి వచ్చేసరికి మైనస్ మార్క్స్ అనేది కూడా ఉంటుంది. మీరు దయచేసి గమనించండి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్ తెలుగు మీడియంలో కూడా జరుగుతుంది. టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు. ఓకేనా? సెషన్ 1 క్వాలిఫై కావాలి. సెషన్ 2లో ఎవరైతే మెరిట్ మార్క్స్ తెచ్చుకుంటారో వారికి ఉద్యోగం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరైతే హవల్దార్ పోస్టులకు కూడా అప్లై చేస్తారో వారికి ఫిజికల్ మెజర్మెంట్ అలాగే ఫిజికల్ ఈవెంట్స్ కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ఓకేనా? కేవలం 10వ తరగతి విద్యార్హతతో చాలా మంచి ఉద్యోగాలండి. ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఉద్యోగాలకు కూడా అప్లై చేసుకోండి. ఏదో ఒక ప్రభుత్వ జాబ్ కొట్టుకుంటే చాలనేటువంటి వాళ్ళైతే మాత్రం కంపల్సరీ ఇటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అయితే అస్సలు మిస్ కావద్దు. మంచి మంచి నోటిఫికేషన్ అనేటివి ఇంకా ముందు రానున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ప్రణాళికాబద్ధంగా కనుక ప్రిపేర్ అయితే ఏదో ఒక ఉద్యోగం అనేది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.